నమస్తే, welcome to health zone. ఈ మధ్యకాలంలో మనం బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి తరచుగా ఎక్కువగా వింటున్న సమస్యలు. అయితే బిజీ లైఫ్ స్టైల్ వల్ల అయి ఉండొచ్చు, వర్క్ స్ట్రెస్ వల్ల అయి ఉండొచ్చు, ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేయడం వల్ల కావచ్చు, ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి ఎక్కువగా మనం వింటూ ఉన్నాం. అసలు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేవి ఎక్కువగా రావడానికి గల కారణాలు ఏంటి, ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వీటిని అవాయిడ్ చేయొచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు Guntur Kims Sikhara hospital director and neuro surgeon అయినటువంటి డాక్టర్ Laxman Rao చిట్టెం గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్, ముందుగా చెప్పండి, అంటే కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. ఈ మధ్య అయితే మనం ఎక్కువగా బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనే సమస్యని ఎక్కువగా వింటున్నాం. ముందుగా బ్యాక్ పెయిన్ గురించి చెప్పండి. అంటే ఈ బ్యాక్ పెయిన్ ఎందువలన వస్తుంది? అంటే ఇలా కూర్చొని ఎక్కువసేపు వర్క్ చేయడమే దీనికి ప్రధాన కారణం అంటారా?
అవునమ్మా, బ్యాక్ పెయిన్ అనేది యూజువల్గా మామూలుగా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్యాక్లో మనకి ఏమేమి ఉంటాయి అక్కడ. ఫస్ట్ మజిల్స్, తర్వాత వెన్నుపూస అంటే స్పైనల్ కార్డ్, తర్వాత నర్వ్స్ అంటే నరాలు, అండ్ డిస్క్ ఉంటుంది అనమాట. డిస్క్ అంటే ఇంటర్వర్టిబ్రల్ డిస్క్. ఈ బోన్స్ మధ్యలో గుజ్జు లాంటి పదార్థాన్ని డిస్క్ అంటారు. సో ఈ కండరాల్లో కానీ, బోన్స్లో కానీ, డిస్క్లో కానీ, నరాల్లో కానీ ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కానీ అది మనకి పెయిన్ వచ్చి పెయిన్ రూపంలో బయటపడుతుంది. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అందరికీ చాలా కామన్గా వచ్చే ప్రాబ్లం అయింది ఈ బ్యాక్ పెయిన్. దీనికి ప్రధానమైన కారణం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎక్సర్సైజ్ లేకపోవడం. సరైన ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల, ఒబేసిటీ వల్ల అంటే ఊబకాయం, మనకి ఉండాల్సిన బరువు కంటే ఎక్కువ బరువు ఉండడం వల్ల, లేదా రోజువారీ పనులు చేసేవాళ్ళు ఎక్కువ మంది కూలీలు చేసేవాళ్ళు, రైతులు, ఇప్పుడు కొత్తగా అటువైపు ఏమీ పని లేని సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి లేదా కుర్చీల్లో కూర్చునే వాళ్ళకి వస్తుంది, బాగా పనిచేసే రైతులకి వాళ్ళకి వస్తుంది. చిన్న వయసులో ఐదేళ్ళ నుంచి ఆరేళ్ల వయసులో పిల్లలకి వస్తుంది, సిక్స్టీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ దాటిన ముసలి వాళ్ళకి వస్తుంది. సో దీనికి ఎవరు ఇమ్యూని కాదు ఇమ్యూన్ కాదు. మనకి మా బ్యాక్ పెయిన్ చూసుకున్నట్టయితే మొత్తం మీద ఓవరాల్గా ప్రతి మనిషి, మన మన భూమి మీద పుట్టిన ప్రతి మనిషి వాళ్ళ లైఫ్ టైంలో ఏదో ఒక టైంలో ఖచ్చితంగా బ్యాక్ పెయిన్ అయితే ఫీల్ అవుతాం, మీరైనా నేనైనా. అది ఎంత సివియర్గా ఉంటుంది, ఎంత ఉండిద్ది అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం. దీంట్లో ప్రధానంగా మజిల్ పెయిన్, కండరాలు పట్టుకుపోవడం వల్ల, కండరాలు సోర్ అవడం వల్ల వచ్చే పెయిన్ మజిల్ పెయిన్. అది చాలా కామన్గా ఫ్రీక్వెంట్గా మనం అందరం ఫేస్ చేసేది. అది యూజువల్గా three to five days, one week, maximum ten days, ఏదైనా అవసరం అయితే వన్ టూ డేస్ మెడిసిన్స్ వాడితే తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం నైట్ టైం పడుకుంటాం, మంచం సరిగా లేదనో లేదా కింద పడుకున్నప్పుడు లేదా ఆడ్ పొజిషన్లో పడుకోవడం వల్ల వచ్చే బ్యాక్ పెయిన్, అది టూ త్రీ డేస్లో తగ్గిపోతుంది. వాటి గురించి మనం పెద్ద వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. కంటిన్యూస్గా more than one month, two months, three months కొంచెం కదిలినా నొప్పి ఉండడం, కూర్చున్నా నొప్పి ఉండడం, కదిలినా నొప్పి ఉండడం, తిరుగుతుంటే నొప్పి ఉండడం, ఇలాంటివి కొంచెం సిగ్నిఫికెంట్ అనమాట. అంటే అవి యూజువల్గా ఏదర్ బోన్లో కానీ డిస్క్లో కానీ ప్రాబ్లం ఉంటే వచ్చినట్టు లెక్క అనమాట.
ఓకే, సో ఈ బ్యాక్ పెయిన్ సివియారిటీని ఎలా తెలుసుకోవాలి సార్? అంటే దీనికి మెయిన్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
బ్యాక్ పెయిన్లో రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారు, అంటే డేంజర్ సైన్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి.
మోర్ దాన్ వన్ మంత్ కంటిన్యూస్గా సివియర్గా పెయిన్ ఉండడం, సివియారిటీ ఆఫ్ పెయిన్ మైల్డ్గా కాకుండా సివియర్గా ఉండే పెయిన్ ఉండడం, అది కొంచెం డేంజర్ కింద కన్సిడర్ చేయాలి. And third and foremost and most important ఏంటంటే సయాటికా. నడుము నొప్పితో పాటు కాలంతా జాలుగా తిమ్మిరిలాగా రావడం, దాన్ని సయాటికా అంటారు. ఎందుకంటే డిస్క్ బయటకు వచ్చినప్పుడు అది డిస్క్ నరాన్ని ప్రెస్ చేస్తే అక్కడి నుంచి మన కాలు మొత్తం జాలుగా తిమ్మిరిలాగా రావడం అంటారు. So sciatica is a is a actually a back problem. బ్యాక్లో ఉండే స్పైన్ దగ్గర ఉన్న ప్రాబ్లం వల్లే కాలంతా జాలుగా వస్తుంది. సో అండ్ ఇంకొకటి కాళ్ళల్లో స్పర్శ తగ్గిపోవడం, తిమ్మిర్లు రావడం తిమ్మిర్లు రావడం నడవలేకపోవడం, నడుస్తుంటే తూలులాగా వచ్చి పడిపోవడం, కొంచెం దూరం నడిస్తే తిమ్మిర్లు బాగా ఎక్కువ వచ్చి కూర్చోవాల్సి రావడం, ఇవన్నీ మోర్ డేంజర్ సైన్స్ అనమాట. ఇలాంటి సైన్స్ ఉంటే మనం ఎక్కువసేపు వెయిట్ చేయకుండా ఇమీడియట్గా న్యూరాలజిస్ట్ని కానీ న్యూరో సర్జన్ని కానీ కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించినవి తీసుకుంటే బెటర్.
ఓకే.